Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. సందేహాలు సమాధానాలు ఈ శీర్షికలోనే మరొక సందేహం కూడా ఉంది. వాళ్ళకి సందేహమనే అనుకోవచ్చో లేకపోతే సలహా అని కూడా అనుకోవచ్చు. సందేహాలతో పాటు సలహాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఎటువంటి సలహాలను ఇందులో ఇద్దాం ఈ శీర్షికలో అంటే, నాకు చాలామంది అమ్మలు ఫోన్ చేస్తున్నారు. ఏమని అంటే, అమ్మ మేమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతాం, పిల్లలకి వేసవి సెలవులు ఇచ్చారు, ఎక్కడికి పంపలేను నేను, ఇంట్లోనే ఉంటారు, తోచటం లేదంటున్నారు. మేము ఎంతసేపని సెలవు పెట్టుకొని ఇంట్లో ఉండలేం కదా వాళ్ళలాగా, ఏం చెయ్యాలి పిల్లలు, వాళ్ళు ఎట్లా టైంపాస్ చెయ్యాలి, కొంచెం మీరు మీ వీడియో ద్వారా మాకు చెప్తే మాలాంటి అమ్మలందరికీ ఉపయోగపడుతుంది అని నాకే సలహా ఇచ్చారు వాళ్ళు. అందువల్ల వాళ్ళ సలహాని నేను తీసుకున్నాను. నిజమే కదా, ఇళ్లల్లో పిల్లలకి ఎంత తోచకుండా ఉంటుందో నాకు తెలుసు. సెలవులు వచ్చాయి అంటే ఒక నలభై నలభై ఐదు రోజులు వస్తాయి. కొంతమంది అయితే అమ్మమ్మల ఊర్లకనో ఏదో వెళ్తారు. అక్కడికి వెళ్ళిన ఆ కాలం పోయిందండి. పల్లెటూరికి వెళ్ళడం, అమ్మమ్మల దగ్గర పొలాలెంబడి తిరగడం అవన్నీ సినిమాల్లో చూపించినట్టే ఉంటుంది. కానీ సామాన్యంగా అందరికీ ఆ అవకాశాలు రావు. ఒకవేళ అలాంటి ఉన్న వాళ్ళకైతే ఈ ఈ సందేహం ఉండదు, ఈ సలహా ఉండదు, వీటితో అవసరం లేదు. ఎవరికైతే ఇళ్లల్లోనే ఉండి స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళకి సెలవులు ఇచ్చారు అంటే, పన్నెండేళ్ల పిల్లలు, పదకొండు పన్నెండేళ్ల పిల్లల దగ్గర నుంచి పదిహేనేళ్ల వరకు ఉండే పిల్లలు ఉంటారుగా, ఐదో క్లాస్, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఈ క్లాసులు వాళ్ళకి స్కూల్ అయిపోగానే వాళ్ళకి తోచదండి. ఫస్ట్ ఇన్ని రోజులు రోజు స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంట్లో అమ్మ ఉద్యోగానికి వెళ్తుంది, నాన్న ఉద్యోగానికి వెళ్ళిపోతారు, ఇంట్లో ఎవరు ఉండరు. వాళ్ళ ఆ వయసులో ఉండే ఆ పిల్లలు మాత్రమే ఇంట్లో ఉంటారు, స్కూల్ లేదు. కాబట్టి ఏం చెయ్యాలి? వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక సెల్ ఫోన్ పెట్టుకొని కూర్చుంటున్నారు. అమ్మ ఆఫీస్కి వెళ్ళిపోగానే ఇక స్నానం ఉండదు, పానం ఉండదు, ఏమి ఉండదు. తెల్లారు లేచి ఆ బెడ్ మీద నుంచి ఆ సెల్ ఫోన్ పెట్టుకొని కూర్చుంటున్నారు. అమ్మ ఏదో టిఫిన్ చేసి ఆ టేబుల్ మీద పెడితే అది తినాలనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండట్లేదు, మంచినీళ్ళు తాగాలనే ఆలోచన ఉండదు. కాబట్టి వాళ్ళకి గుడ్ హ్యాబిట్స్ అనేది మర్చిపోతారు. మళ్ళీ అమ్మ ఇంటికి వచ్చేదాకా వాళ్ళు ఈ రకంగా టైం పాస్ చేస్తుంటే తల్లిదండ్రులకి బాధగా ఉంది. అందువల్ల వాళ్ళకి ఏమిటి చెప్తున్నాను నేనంటే, పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా అంటే సూర్యుడికి సెలవు ఇచ్చారండి? ఇవ్వలేదు కదా. సూర్యుడు ఏ రకంగా పొద్దున్నే ఆరు గంటలకు ఉదయిస్తారో అదే రకంగా పిల్లల్ని కూడా లేపండి.
సెలవులని నిద్రపోమ్మని దయచేసి చెప్పకండి. రోజు రెగ్యులర్ హ్యాబిట్ స్కూల్కి వెళ్ళే టైంలో లేస్తారు, అలాగే లేపండి. ఈ సెలవుల్లోనే వాళ్ళకి యోగా లాంటివి నేర్పండి. దానివల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. దాంతోపాటు ఏంటంటే వాళ్ళకి ఇష్టమైతే కమ్యూనిటీస్ ఉంటే ఏదో ఆటనో పాటనో వాకింగో రన్నింగో పరిగెట్టిచ్చేసేయండి. వాళ్ళ పాటికి వాళ్ళు పరిగెట్టి వచ్చేసరికి మీరు ఇంట్లో వాళ్ళ కోసం రాగి మాల్ట్ కానీ లేదంటే జొన్నలతోటి కానీ మీరే దాంతో జావలు తయారు చేసి పెట్టండి. వాళ్ళు హాయిగా వచ్చి ఫ్రెష్గా స్నానం చేసి భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఓ రెండు పద్యాలు చెప్పుకొని మీరు తయారు చేసినటువంటి ఆ యొక్క డ్రింక్ ఏదైతే ఉందో చక్కగా అది ఇవ్వండి. అది తాగుతారు. ఎప్పుడైతే యోగా చేసి వస్తారో వాళ్ళకి తాగితే శరీరము మనసు రెండూ ఆరోగ్యంగా ఉంటాయి. ఇక ఇవి అయిపోయిన తర్వాత వాళ్ళు హాయిగా ఇంట్లో ఏదైనా అమ్మకి సహాయం చెయ్యాలి. సహాయం చేసే అవకాశం మీరు ఇవ్వాలి. బట్టలు మడత పెట్టడం, చక్కగా డస్టింగ్ చెయ్యడం, తోమిన గిన్నెలన్నింటినీ లోపల సర్దడం, ఇంకా ఇలాంటి చిన్న చిన్న పనులని వాళ్ళకి నేర్పితే ఏమవుతుందంటే వాళ్ళకి టైం సద్వినియోగం అవుతుంది, మీకు సహాయంగా ఉంటారు, వాళ్ళకి బోరు కొడుతుంది అనే మాట ఉండదు. ఆ తర్వాత పదకొండు గంటలకు పన్నెండు గంటల టైంలో వాళ్ళు తినడానికి మీరు ఏదో ఒక ఫ్రూటో ఏదో తెచ్చి పెడతారు ఇంట్లో. యాపిల్ పండో, జామ పండో, మామిడి పండో, ఇప్పుడు సీజన్ మామిడి పండేగా, శుభ్రంగా రసాలు ఏవోటి తెచ్చి పెడితే వాళ్ళు తింటారు. అవి తినేసిన తర్వాత రకరకాల ఆర్ట్స్ ఉన్నాయండి. వాళ్ళకి మండన ఆర్ట్స్ అంటారు, లేదంటే బొమ్మలు వేయచ్చు, లేదంటే వాళ్ళు క్రాఫ్ట్ తయారు చేసుకోవచ్చు. ఏదైనా పాడైపోయిన వస్తువులు పనికిరాని వాటితోటి బోలెడన్ని మనకి యూట్యూబ్స్లో వాటిల్లో కనిపిస్తాయి. వాటితోటి వాళ్ళు నేర్చుకోగలుగుతారు. ఏం పర్వాలేదు, పాడు చేసినా పర్వాలేదు, వాళ్ళకి అట్లాంటి బిల్డింగ్ సెట్స్ ఏవోటి ఇచ్చేసేయండి, వాళ్ళు ఆడుకుంటారు వాళ్ళంతటికి వాళ్ళే. పిల్లలు నలుగురు చేరితే ఓకే, ఇంట్లో ఉండేవాళ్లే అనుకోండి, దీంతో హాయిగా వాళ్ళు ఆడుకుంటారు. మళ్ళా మధ్యాహ్నం సమయం వచ్చింది అని అంటే శుభ్రంగా మీరు వంటి పెట్టినటువంటి టేబుల్ మీద భోజనం వాళ్ళని తెచ్చి పెట్టుకోమనండి. వీలైతే కింద కూర్చొని తినమనండి. వాళ్ళకి టైం ఎలా సరిపోతుంది అంటే ఈ పనులన్నిటి వల్ల చక్కగా కింద కూర్చోమనండి. టేబుళ్ళు కాకుండా హాయిగా పీట వేసుకోమనండి. లేదంటారా మీ ఇంట్లో పీటలు లేవంటే చక్కగా కింద ఒక చిన్న మ్యాట్ వేసుకొని కూర్చోమనండి, కంచం పెట్టుకోమనండి. అన్నయ్య అక్కయ్య ఉంటే వాళ్ళని కూడా కూర్చోబెట్టుకోమనండి. పిల్లలు ఎవరెవరు ఉంటే వాళ్ళు కలిసి, లేదు వాళ్ళ నాయనమ్మలో అమ్మమ్మలో ఉంటే వాళ్ళతో కలిసి చక్కగా భోజనం చేయమనండి.
భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ శుభ్రంగా ఇవన్నీ తీసుకెళ్ళి వంటింట్లో పెట్టడం, అక్కడ నేల మీద చక్కగా శుభ్రం చేయడం. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఎక్సర్సైజ్ అవుతుంది, తిన్న ఆహారం వంటబడుతుంది, వాళ్ళకి కాలం సద్వినియోగం అవుతుంది. అయిపోయిందా? సాయంకాలం బయటికి వెళ్ళి ఆడుకోమనండి, లేదా డాన్స్ లాంటివి, డాన్స్ క్లాసులు అట్లాంటివి ఎదురుంటే నేర్పండి, సంగీతంలో నేర్పండి, వాళ్ళకి ఇష్టమైనటువంటి డిస్కో డాన్స్ ఏదో ఒకటి నేర్చుకోమనండి. ఒక ఆర్ట్ ఈ నెల రోజుల్లో వస్తుంది వాళ్ళకి. ఇవి అయిపోయిన తర్వాత రాత్రి డిన్నర్ అయ్యాక వాళ్ళు ఏదైనా రైటింగ్, చదవడం రెండింటి నేర్పండి. అంటే ఎలా ఉండాలి, పేపర్ చదవడం, రాయడం. అంటే వాళ్ళకి అక్షరాల క్రమం బాగుంటుంది, హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవుతుంది. ఎస్సేస్ రాయిస్తే వాళ్ళకి సబ్జెక్ట్ ఇంప్రూవ్ అవుతుంది. ఏవి తెలుగు ఇంగ్లీష్ అవి కాదు, ఒక లాంగ్వేజ్ నేర్పించండి. తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ న్యూస్ పేపర్స్లో ఉండేది. సబ్జెక్టు వద్దు, అది సైన్సు సోషలు లెక్కలు వీటిని నేర్పమంటల్లా నేను, మళ్ళా చదువు అనే మాట వద్దు. ఇవి వాళ్ళకి సొంతంగా మాట్లాడగలిగేటట్టుగా వాళ్ళు మంచి ఆరేటర్స్ అవ్వాలి. వాళ్ళకి మన రేపొద్దున కాంపిటీషన్స్కి పంపించేటట్టుగా ఈ నెల రోజుల్లో వాళ్ళని మనం ఈ రకంగా కనుక ఒక టైం టేబుల్ ఇచ్చి ఎంగేజ్ చేస్తే కనుక అమ్మా నాన్నలు ఆఫీస్కి వెళ్ళినా పిల్లలు ఇవన్నీ నేర్చుకోగలుగుతారు. వాళ్ళకి బోర్ కొడుతుంది అనే మాట ఉండదు. ఎలాగూ మీరు ఆదివారాలు శనివారాలు ఇంట్లో ఉన్నప్పుడు మీరు బయటికి తీసుకెళ్తారుగా, మీ చుట్టాలు ఇళ్ళకో ఎక్కడికో చోటుకి వెళ్తారు, అప్పుడు పట్టు విడుపు రెండు ఉంటాయిగా. ఈ మధ్య సమయంలో ఇవి నేర్చుకున్నట్టయితే వాళ్ళకి ఇంటి పని వస్తుంది, వంట పని వస్తుంది, వాళ్ళ శరీరం పని కూడా వస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. దానివల్ల క్రమశిక్షణ ఏర్పడి తర్వాత స్కూల్ తెరిచిన తర్వాత ఇదే పద్ధతిలో వాళ్ళు మెయింటైన్ అయితే ఇటు చదువు వస్తుంది వాళ్ళకి, ఆటపాటలు వస్తాయి, యోగా వస్తుంది, బాడీ బాగా చక్కగా తయారవుతుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి ఈ పద్ధతులను కనుక పిల్లలు పాటించినట్టయితే చక్కగా వాళ్ళకి బోరు కొడుతుంది అనే మాట తీసేసి ఆ యొక్క కంప్యూటర్లు అవి ఉన్నాయి కదండి, సెల్ ఫోన్లు, ఐప్యాడ్లు అన్నీ తీసి పక్కన పడేస్తారు. వాళ్ళ కనుక మీరు మైండ్ నిండా పని ఇచ్చినట్టయితే, వీటికి తల్లిదండ్రుల ముందు ఒక ప్రణాళిక తయారు చేసి పిల్లలకి ఇచ్చినట్టయితే ఇవన్నీ వాళ్ళు చేయగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మీరు అడిగినటువంటి సందేహానికి చక్కటి సలహా ఇచ్చినట్టుగా నాకు తోస్తోంది. కాబట్టి మీరు వీటిని పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.